మెదక్ జిల్లా రామాయంపేట మరియు నిజాంపేట మండల కేంద్రాల్లో దళిత సంఘాల నాయకులు కాంగ్రెస్, టీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి ఉత్సవాలను కుల మతాలకు పార్టీలకు అతీతంగా జరుపుకోవడం కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి ఈరోజు గ్రామ ప్రజలమందరం పార్టీలకు అతీతంగా జరుపుకోవడం శుభసూచనం. మేము అందరం హర్షిస్తున్నాము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. అంబేద్కర్ ఆశయాలు అందరం కులాలకు అతీతంగా ఆశయాలను నెరవేర్చాలని మేము కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము ఆశిస్తున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా నిజాంపేట మండల కేంద్రంలో కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా వచ్చి ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఆయన ఈ కులాలకు, మతాలకు, ఈ దేశ ప్రజలకు ఎంతో త్యాగం చేసిన అనే విషయం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఆ రోజు ఆ రోజు భారత రాజ్యాంగం రాయకుంటే ఈరోజు మన బతుకులు, స్థితిగతులు ఎలా ఉండునో ఒకసారి అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా పాటించి ఆయన అడుగుజాడలు నడవాలని మేము విజ్ఞ గుర్తు చేస్తున్నాం. నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా నిజాంపేట మండల కేంద్రంగా అందరూ కుల సంఘాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన ఫలాలు కావచ్చు, హక్కులు కావచ్చు, చట్టాలు కావచ్చు, ఈ దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అన్ని విధాలు అందే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేసి ఆయన ఆశయ సాధనలో మనము ముందుండి పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పనిచేసి ఆయన ఆశయాలను కొనసాగించాలని ఈ వర్ధంతి సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్.